ఇప్పుడైతే పాస్తా చేస్తున్నాను అనమాట. నైట్ టెన్ థర్టీ అయింది, అందుకే నైట్ ఇలా చేస్తున్నాను. నైట్ చూడకండి, పాస్తా ఎలా చేసానో చూడండి. అన్నం తినాలనిపించట్లేదు, చపాతీ కూడా తినాలనిపించట్లేదు, అందుకే పాస్తా చేస్తున్నాను అనమాట. సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందైతే మనం వాటర్ అయితే ఇట్లా బాయిల్ చేసుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ వేసాను బాయిల్ చేసేటప్పుడు. ఈ గిన్నె ఎలా ఉందని అనుకోకండి, ఈ గిన్నెలో ఏదో కానీ మాడడం ఏదో జరిగింది లాస్ట్ టైము. మా పని పిల్ల తోమింది కానీ పాపం అది పోలేదు అంతే అన్నమాట. ఇది వచ్చేసి పాస్తాని నేను వాటర్లో కడుగుతున్నాను, ఎందుకంటే మనం డైరెక్ట్ వేసేసుకోవచ్చు. కానీ చూసారా, ఈ కడగడం వల్ల ఈ వాటర్ ఎలా అయినాయో, ఇదంతా మన కడుపులోకి వెళ్ళిపోద్ది కదా. ఇది పిండే కానీ ఏదైనా కానీ చాలా దూరం నుంచి ట్రావెల్ చేసుకుంటూ వస్తుంది కాబట్టి పాస్తా అనేది మనం దీన్ని ఇట్లా నీట్గా కడిగేసుకుంటే కడుపులోకి ఎటువంటి వెళ్ళవన్నమాట. ఇది ఒక పాస్తా. ఇప్పుడు ఈ మరిగే దాంట్లో ఈ పాస్తాను వేసేద్దాం, అంతే. చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. సిమ్లో పెడదాం. పాస్తా మొత్తం వేసుకొని ఉడకబెట్టాలి దీన్ని కొంచెం బాగా. పాస్తా అయితే ఉడికిపోయింది, చాలా తొందరగా ఉడికిపోద్ది, అంత టైం పట్టదన్నమాట. చూడండి, మొత్తం ముక్కలు అయిపోతుంది చూసారా. ఇంతే, ఇలా ఉడికితే చాలు మనకి. రెండు నిమిషాలు ఉడికిపోద్ది పాస్తా. స్ట్రెయిన్ స్ట్రైన్ కాదు, స్ట్రెయిన్. నేను మాట్లాడుతుంటే మా పాప నా మొఖం చూస్తుంటే నువ్వు చెప్తాను. ఉడకెట్టుకోవాలన్నమాట దీన్ని. కాలుతుంది ఫ్రెండ్స్, కాలుతుండే. ఇది ఉడికిపోయింది చూడండి. ఇట్లా మీకు ఎలా ఉడికిందో చూపిద్దామని చేతులు కాల్చుకుంటున్నాను. ఇట్లా పెడితే నీళ్ళన్నీ వాడిపోతాయి అన్నమాట. ఈ నీళ్ళని మనం పారబోసేయాలి. ఆయిల్ వేసాను. ఇది ఆయిల్ మరిగేలోపు మీకు ఐటమ్స్ చూపిస్తాను చూడండి. కొత్తిమీర, కరివేపాకు, టమాటా. టమాటా కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉండాలన్నమాట. ఇది వచ్చేసి క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ. ఇందులో మీరు కాలీఫ్లవర్ చిచి కాలీఫ్లవర్ క్యాబేజీ ఫస్ట్ అయితే ఆనియన్స్ వేద్దాం. క్యాబేజీ కానీ, తర్వాత ఇదేమంటారు, ఇది మన క్యాప్సికము, ఇలాంటివి వెజిటేబుల్స్, మళ్ళీ కార్ను, మొక్కజొన్న గింజలు అవన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ మన ఇంట్లో అవేమీ లేవు అన్నమాట, అంటే అయిపోయింది స్టాక్ మొత్తం. సండే దగ్గరకు వస్తుంది కదా, సండే తెచ్చుకోవాలి. ఇవన్నీ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. వెజిటేబుల్స్ ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది అన్నమాట. ఇలాగ అన్నీ వేసాను.
చూడండి, టమాటాలు ఒక రెండు నిమిషాలు ఆగేస్తాను, ఒక టూ సెకండ్స్ అట్లా. టమాటాలు కూడా వేసేద్దాంలే. ఈ టమాటా మిక్సీ పట్టుకొని ప్యూరీ లాగా వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ నేను డైరెక్ట్ వేసేస్తున్నాను, టైం లేదు, ఆకలి వేస్తుంది పాపకు. ప్యూరీ లాగా వేసుకున్నా బాగుంటుంది, ఇలా కూడా వేసుకుంటే నోటికి ముక్కలు తగులుతూ ఉంటాయి అన్నమాట, బాగుండిద్ది. దీన్ని బాగా మగ్గనిద్దాం, ఇవన్నీ బాగా మగ్గిపోతాయి. ముక్కలు మగ్గే వరకు వెయిట్ చేద్దాం. ఇందులోనే సాల్ట్ కూడా వేసాను, తొందరగా మగ్గిపోయినాయి చూసారా. ఇలా మంచిగా దగ్గరికి అయిపోవాలన్నమాట, ముక్కలు బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు దీంట్లోనే పాస్తా ఉంది కదా, మనం ఉడికించి పెట్టుకున్నాం ఫస్ట్. ఈ పాస్తాను అయితే వేసుకోవాలి. ఒక చేతితో క్యామ్తో వేసుకున్నాను, ఇదేం ఊడలేదు, చేతితో వేద్దాం. అట్లా విడివిడిగా వస్తుంది చేతితో అయితే. ఇట్లా పాస్తా మొత్తం వేసేసి కలపాలి. ఇప్పుడు పాస్తా వేసి కలిపేసాం కదా. ఇప్పుడు దీంట్లో ఒక మసాలా అన్నమాట, రెండు రెండు పాస్తా మసాలా తీసుకున్నాను, ఒకటి మ్యాగీ మసాలా తీసుకున్నాను, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. ఈ మసాలా అయితే ఇందులో వేసేద్దాం. వేసుకున్నాం కదా, ఇది బాగా కలుపుకోవాలన్నమాట. ఒక హ్యాండ్తో కలపడానికి రాదు, నేను కలిపేసి మీకు చూపిస్తాను. మసాలా వేసి కలిపేసాక ఇలా వచ్చింది కదా. దీంట్లో ఇప్పుడు కొంచెం ఇది మనకి బాగా డ్రైగా అనిపిస్తుంది కాబట్టి మనకి డ్రైగా తినాలనుకుంటే ఇలా తినేయచ్చు, లేదు కొంచెం వెట్టుగా అదే జ్యూసీగా ఉండాలనుకుంటే ఒక కొంచెం లైట్గా ఒక టూ త్రీ స్పూన్స్ వాటర్ వేసుకుంటే బాగుండిద్ది, అంటే కొంచెం జ్యూసీ జ్యూసీగా అన్నమాట. ఇప్పుడు దీంట్లోనే కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొత్తిమీర కొంచెం సబ్స్క్రైబ్ చేయండి అబ్బా నా ఛానల్ని. చూడండి, ఒక్క చేతితో కష్టపడి వీడియో తీస్తున్నాను, ఇంకా మీకు మంచి మంచి వంటలు చేస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కనీసం వీడియో చూసే వాళ్ళు లైక్ అయినా చేయండి. పోనీ ఎలా ఉందో కొన్ని ఒక్క కామెంట్, ఒక్క వీడియో ఒక్క వీడియో కన్నా కామెంట్ పెట్టట్లేదు, చూస్తున్నారు. బాగుంది, బాగోకపోయినా పర్లేదు, బాగుంది అని పెట్టండి, సరేనా? లాస్ట్లో చూపిస్తాను. అయిపోయింది, రెడీ అయిపోయింది మన పాస్తా అన్నమాట. గిన్నెలో కూడా వేస్తాను చూడండి. దీంతో నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు అవి వాడకుండా చాలా సింపుల్గా అయితే చేశాను, బాగుంటుంది టేస్ట్. మసాలాలు సాసులు ఎందుకు ఇవన్నీ, హెల్త్ ఖరాబ్ అయిద్దని ఏమి వేయకుండా సింపుల్గా చేశాను. ఇది నాకు అనుకున్నారు, ఇది మా పాప కోసం. ఇదిగో ఇదే నేను తినేది డైలీ, ఇంతే తింటాను అనమాట, కొంచెమే. ఇది మా పాపకి. నిమ్మకాయ పిండా పిండుకుంటావా నువ్వు? పిండుకుంటావా?
ఒక ముక్క పెట్టుకుంది ఎలా ఉంచ ఎలా ఉందో చెప్పు తిని. ఆ మధ్య పేపర్ తీసుకో, ఒక పెద్ద పిల్లలా ఉన్నావు, ముసలిదా.
బాగుంది గైస్.
అన్నీ సరిపోయినాయా? బయట చేసినట్టయితే ఉండదులే, ఎందుకంటే ఇంట్లో చేసిన పాస్తా కదా.
బయటనే బాగుంది.
బయటదే బాగుంటుంది, ఎందుకంటే అందులో అడ్డమైన గడ్డి, సాసులు, కుళ్ళిపోయినవి అని కలుపుతారు కదా కూరగాయలు. ఓకే ఫ్రెండ్స్, చల్లారిపోయేలా ఉంది నా పాస్తా కూడా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye, good night.